ఆత్మీయంగా ఎదుగుతూ వచ్చే కొలది దేవుని యొక్క సారూప్యతలో నీకు నువ్వు మార్చబడతావు. కంప్లీట్గా ఆయన వలె ఉండబోతున్నావు. ఇది ఆయన యొక్క సంకల్పం. అయితే ఇన్ బిట్వీన్ సాతానుడు ప్రవేశించి నిన్ను శోధించి నిన్ను పాపంలోనికి ఈడ్చుకుని వెళ్ళి ఆ సారూప్యతలోనికి నువ్వు రాకుండా ఉండాలని, చివరికి వాని యొక్క దౌర్భాగ్యమైనటువంటి ముఖరూపం నీలో కనపడాలని వాడు ప్రయత్నం చేస్తున్నాడు అన్న విషయాన్ని అర్థం చేసుకో. అట్లాంటి దుర్మార్గుడి శోధనలో చిక్కుపడతావా? వాడి మాటకు లోబడతావా? నిన్ను ప్రేమించి పాప విముక్తినిగా నిన్ను చేసి తన ఆత్మను నీకు ప్రసాదించి ఒక జ్యోతిర్మయుడు తండ్రిలాగా ఉండి నీ అక్కర్లన్నీ కూడా తీరుస్తూ, ప్రతి అవసరత తీరుస్తూ, శ్రేష్టమైనది ఇస్తూ, ఇస్తూనే ఉంటూ ఒక తండ్రిలాగా నిన్ను ప్రేమించి చివరికి తన సారూప్యతలోనికి నిన్ను తీసుకురావాలని కంకణం కట్టుకున్నటువంటి ప్రభువును.